హలో, నేను cs rao. Chandrababu Naidu గారు ఢిల్లీలో చక్రం కాదు బొంగరం కూడా తిప్పలేరని చెప్పి ఒకప్పుడు kcr గారు చేసినటువంటి కామెంట్. ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నటువంటి kcr గారు ఢిల్లీలో chandrababu naidu తిప్పుతున్నటువంటి చక్రం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఫామ్ హౌస్లో kcr గారు ఏం తిప్పుతున్నారు అని అంటే బొంగరం తిప్పుతున్నాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. రాబోయేటువంటి రోజుల్లో brs పార్టీ యొక్క భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారు వేసేటువంటి అడుగుల మీద ఆధారపడి ఉంది అనేది kcr గారికి బాగా అర్థమైంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు అని అంటే ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. అదే కూటమి తెలంగాణలోకి అడుగు పెడితే brs పార్టీ పరిస్థితి ఏంటి అనేటువంటి క్వశ్చన్ మార్కు ఏర్పడుతుంది. దానికి కారణం లేకపోలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, ఓటర్లు 99% brs పార్టీలో ఉన్నారు, ఇంక్లూడింగ్ kcr. మరి ఆ పార్టీ బలహీనపడినప్పుడు అక్కడున్నటువంటి లీడర్లు, ఓటర్లు ఎక్కడికి వస్తారు? ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ వైపు వస్తారు అనేటువంటి ఒక ఆందోళన ఫామ్ హౌస్లో చర్చ జరుగుతుంది అనేది brs పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పటికే chandrababu naidu గారితో brs పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు, మాజీ మంత్రులు టచ్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో చేరడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాకపోతే chandrababu naidu గారు ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. ఒక్కసారి డోర్లు తెరిస్తే brs పార్టీ నుంచి ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీలకు వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. లోక్సభ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ జరిగినటువంటి పరిణామాలను కనుక మనం ఒక్కసారి అవలోకనం చేసుకుంటే 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత kcr ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ యొక్క గ్రాఫ్ అమాంతం పడిపోయింది, 18% పరిమితమైంది ఓట్ బ్యాంకు. ఆ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లకి దూరంగా ఉంది. ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకి దూరంగా ఉంది. మరి brs పార్టీ మనుగడ ఏంటి అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు జరుగుతోంది. పైగా ఏదో ఒక కూటమితో ఉండకపోతే ప్రాంతీయ పార్టీలకి భవిష్యత్తే ఉండదని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారు. అటు ఉంటే ఎన్డీఏలన్నా ఉండాలి, లేదంటే ఇండియా కూటమిలన్నా ఉండాలి అనేటువంటి ఒక లాజిక్ను వినిపిస్తూ ఉన్నారు. మరి ఏ కూటమిలోకి ఎంటర్ అవుతుంది brs పార్టీ, ఏ కూటమి ఆ పార్టీని దగ్గరకు తీసుకుంటుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో chandrababu naidu గారి మీద brs పార్టీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది ఎన్డీఏలోకి రావడానికి. ఆయన అంగీకరించకపోతే brs పార్టీ ఎన్డీఏలోకి వచ్చేటువంటి అవకాశమే లేదు. కానీ ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి మాజీ మంత్రి కేటీఆర్ కానీ లేదా మాజీ మంత్రి harish rao గారు కానీ అనేక సందర్భాల్లో ఢిల్లీ కేంద్రంగా ప్రయత్నించారు అనేది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి మాట.
మరి ఎన్డీఏ పెద్దలు brs పార్టీని దగ్గరకు రాణిస్తుందా అని అంటే ఢిల్లీ ఫలితాల తర్వాత పునరాలోచనలో పడింది బీజేపీ పెద్దలు, బీజేపీ అధిష్టానం. కారణం ఏంటంటే కేజ్రీవాల్ సపరేట్ అయినటువంటి స్లోగన్ వినిపిస్తున్నారు ఇప్పుడు. కేవలం లిక్కర్ స్కామ్ కారణంగానే ఢిల్లీలో ఆ పార్టీ ఓడిపోయింది, కేజ్రీవాల్ కూడా ఓడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని అంతటికీ కారణం brs పార్టీ, కల్వకుంట్ల ఫ్యామిలీ అనేటువంటి అభిప్రాయానికి ఆప్ వచ్చేసింది. ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కూడా దాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. ఒకవేళ రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏలో brs పార్టీని కనుక భాగస్వామిగా చేసుకుంటే తెలంగాణలో కూడా దెబ్బతింటామేమో అనేటువంటి ఒక అభిప్రాయానికి ఢిల్లీ పెద్దలు వస్తూ ఉన్నారు. అంతేకాదు, కవితను అరెస్ట్ చేయనటువంటి కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయింది బీజేపీ తెలంగాణలో. కవితను అరెస్ట్ చేసి లోక్సభ ఎన్నికల్లో భారీగా లాభపడింది. క్లియర్గా అర్థమవుతుంది ప్రజల యొక్క నాడి ఏ విధంగా ఉందని. కల్వకుంట్ల ఫ్యామిలీ మీద తెలంగాణ సమాజం ఎంత వ్యతిరేకంగా ఉంది అనేటువంటి విషయాన్ని బీజేపీకి సంబంధించిన పెద్దలు గ్రహించారు. పైగా అనేక సందర్భాల్లో kcr, కేటీఆర్, harish rao వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తాము అని చెప్పి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి స్థానికంగా ఉండేటువంటి బీజేపీ లీడర్ల వరకు చెప్తూ వచ్చారు. బండి సంజయ్ కానీ లేదా కిషన్ రెడ్డి గారు కానీ అనేక సందర్భాల్లో చెప్పారు. కానీ ఒక్క అరెస్టు మాత్రమే జరిగింది, కవిత అరెస్టు మాత్రమే జరిగింది. ఆమెని తీహార్ జైల్లో ఉంచారు. మళ్ళా ఆవిడకి ఈ కేసుకు సంబంధించిన నోటీసులు జారీ అవుతున్నాయనేది కూడా తాజాగా వినిపిస్తూ ఉంది. కేవలం లిక్కర్ స్కామ్ కారణంగానే ఆప్ పార్టీ ఢిల్లీలో అధికారాన్ని కోల్పోయింది. కాబట్టి ఢిల్లీ స్కామ్తో మరకబడినటువంటి, ఢిల్లీ స్కామ్లో ఉన్నటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీని దగ్గరకు తీసుకుంటే రాజకీయంగా నష్టపోవాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పటి వరకు ఢిల్లీ బీజేపీ పెద్దల్లో ఉంది. అయితే ఎన్డీఏలో భాగస్వామి కావాలి అని అంటే chandrababu naidu గారి యొక్క అనుమతి కూడా అవసరం, డైరెక్ట్గానైనా కానీ ఇండైరెక్ట్గానైనా కానీ. ఒకవేళ కూటమి కనుక ఎంటర్ అయితే తెలంగాణలో ఇండియా కూటమిలో brs పార్టీ ఉన్నప్పటికీ కూడా నష్టం జరుగుతుంది అనేటువంటి అభిప్రాయంతో brs పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. పైగా ప్రశాంత్ కిషోర్ ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి ఒక సర్వే ప్రకారం తెలంగాణలో బీసీ ఓటర్లు కానీ లేదా brs పార్టీకి ఉన్నటువంటి లీడర్లు కానీ తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు అనేటువంటి నివేదిక chandrababu గారికి ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం brs పార్టీ కూటమి కనుక తెలంగాణలోకి ఎంటర్ అయితే మరింత బలహీనపడేటువంటి అవకాశం ఉంది.
దాని కారణంగా భవిష్యత్తులో brs పార్టీ దుకాణం బంద్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ చాలా బలంగా నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో kcr గారు ఎలాంటి అడుగులు వేస్తున్నారు, ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు అని అంటే, వీలున్నంత వరకు chandrababu naidu గారిని ఒక బూచిగా చూపించాలి అనేటువంటి ఒక ప్రయత్నం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగానే harish rao గారు ఇప్పుడు chandrababu naidu గారిని ఒక తెలంగాణ వ్యతిరేక బూచిగా చూపిస్తూ ఉన్నారు. గోదావరి జలాలను తీసుకున్నారు, కృష్ణా జలాలను తీసుకున్నారు. ఈ జలాలన్నింటినీ కూడా chandrababu naidu గారు దోచుకు వెళ్తున్నారు అనేటువంటి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. బనకచర్ల రూపంలో గోదావరి జలాలను తీసుకెళ్తున్నారు అనేటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టారు. దీని మీద chandrababu naidu గారు చాలా సీరియస్ అయ్యారు. పోలవరం నుంచి గోదావరి జలాలను తీసుకెళ్తే తెలంగాణకు వచ్చేటువంటి నష్టం ఏంటో harish rao గారు చెప్పాలి అనేటువంటి ప్రశ్న వేస్తూ ఉన్నారు. గోదావరి జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి, సముద్రంలోకి వెళ్తున్నటువంటి నీళ్ళని పోలవరం ద్వారా నిల్వ చేస్తున్నారు, అక్కడ నుంచి బనకచర్లకి తరలిస్తున్నారు. మరి ఇక్కడ తెలంగాణకు వచ్చేటువంటి నష్టం ఏంటో ఎవరికి అర్థం కావట్లా. కానీ chandrababu naidu గారిని తెలంగాణ వ్యతిరేకి అనేటువంటి ఒక ముద్రను ఫోకస్ చేసి కూటమి కనుక తెలంగాణలో అడుగు పెడితే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నష్టపోయిందో 2018 ఎన్నికల్లో ఆ తరహాలో నష్టపోవాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల మధ్యకి అలాగే బీజేపీ పెద్దల మధ్యకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం brs పార్టీ చేస్తుంది, కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తుంది, ఫామ్ హౌస్ వ్యూహం రచించింది. దాన్నే harish rao గారు మరింత ఫ్లేవర్గా చేస్తూ ఉన్నారు. సరిగ్గా ఈ అంశాన్ని గమనించినటువంటి chandrababu naidu గారు చాలా వ్యూహాత్మకంగా కూటమి తెలంగాణలో అడుగు పెట్టేలాగా ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఈసారి ఎన్నికలకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం kcr గారు ఫామ్ హౌస్ నుంచి చేస్తూ ఉన్నారు అనేది brs పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ వ్యూహ ప్రతివ్యూహాల్లో chandrababu naidu గారిది ఫలించేటువంటి అవకాశం ఉందా, kcr గారిది సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.